ఓకే రైట్. ముందుగా పాత్రికేయులకు, మీడియా అండ్ ప్రింట్ మీడియాకు హాజరైనటువంటి అన్నలకు పీడిఎస్ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. గత పదేళ్ళు కేసీఆర్ అధికారంలో విద్యారంగం బాగుపడుతుందని, తెలంగాణ స్వరాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగం పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు అవకాశాలు ఇస్తుందని తెలంగాణ రాష్ట్రంలో ఆశించినటువంటి తెలంగాణ సమాజం ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క తీరు కూడా నేడు అదే విధంగా కొనసాగుతూ ఉన్నది. విద్యారంగానికి మూడు సార్లు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఏడు శాతానికి మించి కూడా నిధులు కేటాయింపు జరపకుండా విద్యాశాఖ మంత్రిని రేవంత్ రెడ్డి పరిధిలో ఉంచుకొని నేడు విద్యా వ్యవస్థ బాగు కోసం నేను ఖచ్చితంగా కంకణం కట్టుకొని విద్యా వ్యవస్థ బాగు కోసం కృషి చేస్తానని మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆచరణలో మాత్రం ఈరోజు పేరుకు విద్యా కమిషన్ ఏర్పాటు చేసి ఆకునూరి మురళి లాంటి వాళ్ళను విద్యా కమిషన్ చైర్మన్ గా ఏర్పాటు చేశారు తప్ప ప్రభుత్వ విద్య సంక్షోభం నుండి బయటకు తీసుకురాలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ప్రాథమిక విద్య నుండి ఈరోజు నలభై యాభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి బిల్డింగ్లే ఈరోజు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు కనీసం నూతన బిల్డింగ్ల కోసం నిధులు కేటాయించలేనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. అట్లాగే గురుకుల సంక్షేమ హాస్టలు ఉన్నాయి, లేదా గురుకుల గురుకులాలు నియోజకవర్గానికి లేదా మండలానికి ఒకటి కేటాయించినటువంటి ఈ కేసీఆర్ గారి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో నేడు అవన్నీ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ కనీసం వసతులు లేక, లేదా ఉండడానికి సరిపోయేటటువంటి క్లాస్ రూమ్ లేక, లేదా తరగతి గదులు లేక ఇట్లా రాష్ట్రంలో గురుకుల విద్య కూడా సంక్షోభంలో ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నది. గత విద్యా సంవత్సరం సరిపడా నిధులు ఇవ్వలేక వాళ్ళకు పెట్టినటువంటి మెనులో ఆహారం కల్తీ జరిగి పదుల సంఖ్యలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే మధ్యాహ్న భోజనానికి కూడా సరైన నిధులు కేటాయింపు జరపక అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఆహార కల్తీ జరిగి విద్యార్థులంతా ఆసుపత్రుల పాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఊటా ఊటన తెలంగాణ సమాజంలో వచ్చినటువంటి వ్యతిరేకత చూసి ఇక్కడ స్థానిక ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, లేదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఐఏఎస్లు, ఐపీఎస్లు, లేదా కింది స్థాయి ఎమ్మెల్యేలు, మంత్రులంతా ఊటా ఊటన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ హాస్టళ్లకు లేదా ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళి మేము మెను పెంచుతా ఉన్నామని మాట్లాడి అది ఆచరణకు లోచుకోలేక నేటికి ఇంకా కనీసమైనటువంటి మెసిన్ మెనూని ఇంప్లిమెంటేషన్ చేయక రాష్ట్రంలో గతం యొక్క పాలన ఏ విధంగా ఉన్నదో, గతం యొక్క ఆచరణ ఏ విధంగా ఉన్నదో నేడు కూడా అదే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. అట్లాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో నారాయణ, శ్రీ చైతన్య లాంటి విద్యా సంస్థలు రద్దు చేసి ఈ రాష్ట్రంలో ప్రభుత్వ విద్య బలపడడం కోసం కృషి చేస్తానని మాట్లాడినటువంటి యొక్క కేసీఆర్ యొక్క ఆలోచ మాటలు ఆ పదేళ్ళు గడిచిపోయినాయి. ఈ రోజు ఈయన స్కిల్ యూనివర్సిటీ పేరుతో లేదా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ యొక్క పేరుతో ఈ రోజు ప్రజల యొక్క ఆలోచన విధానం డైవర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. గతమంతా కేజీ టు పీజీ ఉచిత విద్య అని ఆ పదేళ్లు గడిపిండు. ఈ పదేళ్లు రేపు భవిష్యత్తు కోసం కూడా స్కిల్ యూనివర్సిటీ లేదా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నియోజకవర్గాన్ని ఒకటి ఏర్పాటు చేసి నేను ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి పేద బడుగు బలైన వర్గాల పిల్లలకు ఉన్నతమైనటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రపంచంతో పోటీ పడేటటువంటి విద్యను అందిస్తానని ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఆ ఆశించేటటువంటి విద్య కావాలని ఆశించేటటువంటి రైతులు, కార్మికులు లేదా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని డైవర్ట్ చేయడం కోసమే ఈరోజు స్కిల్ యూనివర్సిటీ లేదా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరుతో భ్రమలు సృష్టిస్తున్నటువంటి పాలక వర్గాలపైన ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ బాగు కోసం ఆలోచన చేసినటువంటి అందరం ఖచ్చితంగా నినా నిలదీయాలని మేము విద్యార్థి సంఘం కోరుతా ఉన్నాం. ఒకటి, ఈ రోజు మేము ఏం తెలియజేస్తా ఉన్నామంటే నువ్వు స్కిల్ యూనివర్సిటీ రాష్ట్రంలో అమలు చేస్తానని మాట్లాడుతూ ఉన్నావు కదా, జిల్లాకు ఒక నువ్వు ఇంజనీరింగ్ కాలేజీని ఏర్పాటు చేయండి, లేదా జిల్లాలో ఈరోజు పాలిటెక్నిక్ కళాశాలలు ఉన్నాయి కదా, వాటి బాగు కోసం మీరు ఏం కృషి చేస్తా ఉన్నారు? పేరుకి ఈరోజు తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి మొత్తం ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం మీరు స్కిల్ యూనివర్సిటీ లేదా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ చెప్తా ఉన్నారు తప్ప గ్రామ గ్రామానికి ఒక హై స్కూల్ ఉన్నది, ప్రాథమిక విద్య ఉన్నది, వాటి బాగు కోసం మీ కృషి ఏం చేస్తారనేది చెప్పలేక ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసమే మీ యొక్క ఆ అధికారం యొక్క అధికారం అధికారంలో ఉన్నటువంటి యంత్రాంగం యొక్క ఆలోచన విధానం తప్ప నిజంగా విద్యార్థుల కోసం లేదా విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచన చేసేటటువంటి కృషి మీ దగ్గర ఏం లేదన్నది తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో ఈరోజు ఎల్కేజీ నుండి ప్రైవేటు యూనివర్సిటీల వరకు లక్షల రూపాయలు దండుకుంటున్నటువంటి విద్యా వ్యాపారం కొనసాగుతున్నది. ఈరోజు ఆర్చిడ్ కావచ్చు, ఆక్స్ఫర్డ్ కావచ్చు, భాష్యం కావచ్చు, రవీంద్ర భారతి కావచ్చు, నారాయణ, శ్రీ చైతన్య లాంటి అనేక ప్రైవేటు కార్పొరేట్లలో ఎల్కేజీ చదవాలన్నా వారి పుస్తకాల నుండి టై, బెల్ట్, రవాణా లేదా సంవత్సరం కాలం ఫీజులు లక్షల రూపాయల వసూలు చేస్తా ఉన్నా ఎందుకు ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయట్లేదు? దేశంలో నడి ఒడ్డున ఢిల్లీలో ఇదే బీజేపీ గవర్నమెంట్ మొన్నటి మొన్న ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేసింది కదా. నీవు అధికారంలో రాకముందు నీవు నీవు కేటాయించినటువంటి మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేస్తావు, ఫీజుల రెగ్యులేటింగ్ కమిటీ ద్వారా మేము ఆ చట్టాన్ని తీసుకొస్తామని మాట్లాడి ఉన్నారు కదా. రెండు సంవత్సరాలు కొనసాగుతా ఉన్నది. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎందుకు తెలంగాణలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు వాళ్ళు స్తోమత లేకపోయినా, చదివించాలనే స్తోమత లేకపోయినా, ఆర్థిక భారమైన వా మా పిల్లలు అటు ప్రైవేట్ సెక్టర్లోకి వెళ్తే అంత కొంత నాణ్యమైనటువంటి విద్య అందుతుందనే ఆలోచన కలిగినటువంటి బుద్ధిజీవులకు లేదా ప్రజలకు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారని మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ని ఎత్తివేసే కుట్ర మీ- మీరు ప్రత్యక్షంగా చేస్తా ఉన్నారు. ఈ రోజు భట్టి విక్రమార్క కావచ్చు, లేదా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో ఉన్నావు, ప్రభుత్వ బడులల్లో చదివినావు, లేదా ప్రభుత్వ యూనివర్సిటీలలో మేము చదివినాం. ఆ యూనివర్సిటీల యొక్క బాధ ఏంటో లేదా అక్కడ వచ్చేటటువంటి మెరిట్స్ ఎవరో మాకు తెలుసు. ఆ విద్య బాగు కోసం మేము కృషి చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు కదా.